ప్రియులారా, ఇప్పటి వరకు మనము పాటలు పాడి దేవుని నామాన్ని మహింపరిచాము. ఈ సమయంలో మనము ప్రార్థన చేసుకొని కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్య భాగాన్ని ధ్యానం చేసుకుందాం. ప్రేమ కలిగిన తండ్రి, కృప కలిగిన దేవ, నమ్మకమైన ప్రభువా యేసయ్యా, నీ పాదాలకు వందనాలు. ప్రభువా, ఈ సాయంకాల వేళ కొన్ని నిమిషాలు వాక్యాన్ని ధ్యానం చేసుకునబోతూ ఉండగా మీ కృప చూపమని కోరుతూ ఉన్నాం. మీ పరిశుద్ధమైనటువంటి మాటల వలన మాకు పరిశుద్ధత, మీ యొక్క స్వస్థపరిచే మాటల వలన మాకు స్వస్థత. నాయనా యేసయ్య ప్రభువా, మీ యొక్క కార్యాలు చేసేటువంటి మాటల వలన కార్యాలు జరిగేటువంటి పరిస్థితులు మీరు తీసుకుని రమ్మని కోరుతూ ఉన్నాం. ఈ సాయంకాలమును దీవించండి. మేమందరము కూడా నీ సన్నిధిలో కూర్చొని ప్రార్థించబోతూ ఉండగా నాయనా యేసయ్య, మేము ప్రార్థించుటకు నాయన యేసయ్య ప్రభు సిద్ధ మనసును మీరు మాకు దయచేయమని కోరుతూ ఉన్నాం. మేము ప్రార్థన చేస్తున్న అంశాలను బట్టి నాయన యేసయ్య మీ నామానికి మహిమ కలుగునట్లుగా సహాయం దయచేయండి. సమస్త మహిమా ఘనత ప్రభావాన్ని మీకు ఆరోపిస్తూ నాకు కూడా వాక్యమును బోధించుటకు శక్తి దయచేయమని కోరుతూ యేసు నామం పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఈ దినము మనము క్లుప్తంగా దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. మన యొక్క వాక్య భాగము మార్కు సువార్త 9వ అధ్యాయం. మార్కు సువార్త 9వ అధ్యాయంలో 17వ వచనము నుంచి కొన్ని వచన భాగాలను మనము ధ్యానం చేసుకుందాం. 17వ వచనము నుంచి, జనసమూహములలో ఒకడు, బోధకుడా, మూగదయ్యము పట్టిన నా కుమారుని నీ యొద్దకు తీసుకుని వచ్చి తిని. మూగదయ్యము పట్టిన నా కుమారుని, మూగదయ్యము పట్టిన నా కుమారుని. ఏం పట్టిందంట? మూగ దయ్యం. దయ్యం పట్టింది. దయ్యం పట్టిందనే మాట మనం చూస్తా ఉన్నాం. ఆ దయ్యం ఏం దయ్యం? మూగ దయ్యం. మూగ దయ్యం. నీ యొద్దకు తీసుకుని వచ్చి తిని, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయెను. అంటే ఆ మూగ దయ్యమునకు లేదా దయ్యం పట్టినటువంటి వాళ్ళలో కలిగేటువంటి రకరకాలైనటువంటి గుణాలు. ఇప్పుడు మనం ప్రార్థించాలి గనక, ప్రార్థించబోతా ఉన్నాం గనక, దెయ్యము పట్టినటువంటి వానికి ఎలాంటి గుణాలు అంటే వాళ్ళ యొక్క ప్రవర్తన ఎలా మారుతుంది, ఎలా ఉంటుంది అనే విషయాలను మనము ఈ యొక్క వచనాల్లో నుంచి మనము చూడవచ్చు అన్నమాట.
అక్కడ అది ఎక్కడ వానిని పట్టును, అది ఎక్కడైతే పట్టిద్దో అక్కడ వాడిని పడద్రోసేటువంటి స్థితి మనం చూస్తూ ఉన్నాం. అది ఎక్కడ వాడిని పట్టునో అక్కడ వాడిని పడద్రోయను. ఎప్పుడు వాడు అప్పుడు వాడు నురగ కార్చుకొని పండ్లు కొరుకుకొని మూర్ఛిల్లును. చూడండి, దయ్యం పడితే ఆ దయ్యం పట్టినటువంటి వానిలో ఉండేటువంటి మరి పరిస్థితులు లేదా వాళ్ళు ఎలా ప్రవర్తిస్తారు అనే విషయాలు మనం చూస్తూ ఉన్నాం. అడిగితిమి కానీ అది వారి చేత కాలేదని ఆయనతో చెప్పెను. అందుకైన, విశ్వాసం లేని తరము వారలారా, నేను ఎంతకాలము మీతో నుందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును? ఇక్కడ ఏమంటా ఉన్నాడు? ప్రభు వారి యొక్క శిష్యులు ఆ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు, నీ శిష్యులు ఈ దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారని అతను ప్రభువుకి చెప్పినప్పుడు ప్రభు ఏమంటున్నాడంటే, విశ్వాసము లేని తరము వారలారా. కాబట్టి ఇక్కడ ప్రభువారు తన శిష్యుల్ని ఏమని పిలుస్తున్నాడండి? వారలారా. కాబట్టి విశ్వాసము లేని తరము వారలారా అనే విషయాన్ని మనం ఇక్కడ చూస్తా ఉన్నాం. విశ్వాసము లేనటువంటి స్థితి మనకి ఇక్కడ కనిపిస్తా ఉంది. కాబట్టి ఇక్కడ తన శిష్యులతోటి, తన శిష్యులంటే వాళ్ళు అంతకుముందు స్వస్థతలు చేయలేదా? వాళ్ళు స్వస్థతలు చేశారు, అద్భుత కార్యాలు చేసేవాళ్లే, వాళ్ళు ప్రార్థన చేసేవాళ్లే. వాళ్ళు దేవుని నామం ఇది నా వల్ల కాదు, మీరు పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళండి అంటారు. ఆ పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్తే వాళ్ళు అక్కడ కూడా గమనించి, ఈ ట్రీట్మెంట్ చేసే ఎక్విప్మెంట్ మా దగ్గర లేదు, కాబట్టి మీరేం చేస్తారు, ఈ తీసుకెళ్ళి మీరు ఇంకా వేరే చోటకి తీసుకెళ్ళండి, ఇలా చెప్తా ఉంటారు. కాబట్టి ఇక్కడ ప్రభు వారి యొక్క శిష్యులకి ఈ యొక్క మూగ దయ్యాన్ని పోగొట్టగలిగేటువంటి శక్తి వాళ్ళకి లభించలేదు, లేదా ఆ శక్తి వాళ్ళలో లేనట్టుగా మరి ఇక్కడ మనం చూస్తా ఉన్నాం. మనం కూడా కొన్ని కొన్ని ప్రార్థన అవసరతల గురించి సంవత్సరాల తరబడి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన వలన ఎందుకని ఈ కార్యం జరగట్లేదని మనం ఆలోచించుకుంటా ఉంటాం. దేవుని చిత్తం నెరవేరాలి, ఆయన చిత్తం ఏదో ఉంది అని మనం వెయిట్ చేస్తూ ఉన్నాం. కానీ ఈ విషయం గురించి మనం ఆలోచించలేదేమో. విశ్వాసము లేని తరము వారలారా. కొన్ని కొన్ని విషయాలకు మనకు విశ్వాసం లేనట్టుగా, విశ్వాసం తగ్గినట్టుగా, లేదా ఆ విషయాన్ని గురించినటువంటి ఒక తెగింపు కలిగినటువంటి హృదయం మనకు లేనట్టుగా అనిపిస్తూ ఉంటుంది. దాని గురించి మనము పరిశీలనగా చూడబోతా ఉన్నాం. నేను ఎంతకాలం మీతో నుందును, ఎంతవరకు మిమ్మల్ని సహింతును, వారిని నా యొద్దకు తీసుకుని రండని వానితో చెప్పగా వారు ఆయన యొద్దకు వారిని తీసుకుని వచ్చిరి. దయ్యము ఆయనను చూడగానే వాణ్ణి విలవిలలాడించెను గనక వాడు నేలపడి నురుగు కార్చుకొనుచు పొర్లాడుచుండెను. నురుగు కార్చుకుంటారు దయ్యం పట్టిన వాళ్ళు, పొర్లాడుతూ ఉంటారు. అది దయ్యం పట్టినటువంటి వాళ్ళు చేసేటువంటి పరిస్థితి అన్నమాట. అదేంటి 24 గంటల కడుపుల నొప్పి కూడా దెయ్యం పట్టినట్టేనా అంటే కాదు, కాదు. కానీ అది 24 గంటల కడుపుల నొప్పి అనే విషయం మనకు తెలుసు కాబట్టి ఆ దెయ్యం పట్టింది కాదు. కానీ కొన్ని కొన్నిటికి మనకు తెలియదు, అర్థం కాదు, ఎందుకు ఇలా జరుగుతుందో అర్థం కాదు. డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళి చూపిస్తే అంత బాగానే ఉంది అంటారు, కానీ అదైతే మాత్రం అవ్వదు. కాబట్టి అలాంటప్పుడు మనం ఆలోచించాలి, ఇది ఏంటి, దుష్ట శక్తి పని అనేది మనం ఆలోచించాలి. అప్పుడు ఆయన ఇది వీనికి సంభవించి ఎంతకాలమైనదని వాని తండ్రిని అడుగగా అతడు బాల్యము నుండియే. ఎప్పటి నుంచి ఉంది అది ఆ పరిస్థితి? బాల్యము నుండి. అంటే ఆ అపవాది, ఆ దుష్ట అపవాది, ఆ దయ్యం అనేటువంటిది ఎప్పటి నుంచి ఉందంటే బాల్యము నుంచే ఉంది, బాల్యము నుంచే ఉంది. అది వాణ్ణి నాశనం చేయవలనని తరచుగా, చూడండి ఇక్కడ ఆ దయ్యం ఏం చేయాలనుకుంటుంది? నాశనం చేయాలనుకుంటుంది, నాశనం చేయాలనుకుంటుంది. ఎలా నాశనం చేయాలనుకుంటుంది? తరచుగా అగ్నిలోను నీళ్ళలోను పడద్రోయును. ముందుగానే మనం చదివాం కదా, ఏమని చదివాం ముందు మనం 18వ వచనంలో, అది ఎక్కడ వానిని పట్టునో అక్కడ వానిని పడద్రోయును. అంటే దారిలో వెళ్తా ఉన్నాడు, ఉన్నట్టుండి ఒక చోట దెయ్యం పట్టింది అనుకోండి, అక్కడే పడిపోతాడు. అక్కడే రోడ్డు మీదైనా ఏడైనా పడిపోయి గిలగిల కొట్టుకుంటా ఉంటాడు అనమాట. దాన్ని ఎవరు ఏం చేయలేరు అనమాట. ఎందుకంటే అదేంటి, అది దెయ్యమని, అపవాది యొక్క తంత్రమని వాక్యం మనకి తెలియజేస్తాం. కాబట్టి ఇక్కడ అది ఎప్పటి నుంచి ఎలా అంటే 22వ వచనంలో చూస్తా ఉన్నాం, అది వారిని నాశనము చేయవలనని తరచుగా అగ్నిలోను నీళ్ళలోనూ పడద్రోయును.
ఇది కొన్నిసార్లు ఆల్కహాల్ ఎక్కువ తాగినటువంటి వాళ్ళని మనం గమనిస్తే వాళ్ళు వాళ్ళని వాళ్ళు మర్చిపోయి ఏడబడితే అటు దొర్లాడుతూ ఉంటారు కదా. అది ముళ్ళకంప తెలియదు, చెరువా తెలియదు, మురికుంట తెలియదు, ఏడబడితే అటు దొర్లాడుతూ ఉంటారు. కొన్నిసార్లు బట్టలని చింపుకుంటూ ఉంటారు. కాబట్టి ఇదంతా నేను ఒక ఉదాహరణగా చెప్పినప్పటికీ కూడా ఇక్కడ మనం ఏం చూస్తా ఉన్నాము, అదేం చేస్తుందంటే అతన్ని నాశనం చేయవలనని తరచుగా అగ్నిలోను నీళ్ళలోను పడద్రోయును. అగ్ని కనిపిస్తే దాంట్లో దూకుదాం అనిపిస్తుంది వాళ్ళకి, నీళ్లు కనిపిస్తే దూకుదాం అనిపిస్తుంది. అట్లాంటి పరిస్థితి అన్నమాట. తర్వాత నీటి గుంట దగ్గర తిరుగుతారు కొంతమంది. నీటి గుంట దగ్గర తిరుగుతూ ఉండగా జారి స్లిప్ అయ్యి లోపల పడి చచ్చిపోయే పరిస్థితులు ఉంటాయి. నీకుంటే ప్రభు ఈ కార్యం చేస్తాడు, ప్రభు ఈ కార్యం చేస్తాడు, చెయ్యగలడు కాదు, చేస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఏదీ లేదు అని నువ్వు గుడ్డిగా నమ్మాలి. ఆయన అడిగేటువంటి వాళ్ళు ఆయన చేస్తాడు అనేటువంటి మనసుని స్థిరంగా హృదయంలో స్థిరపరచుకోవాలి. ప్రభు చేస్తాడు అనే మనసు హృదయంలో స్థిరపరచుకోవాలి. అలా స్థిరపరచుకున్నప్పుడు తప్పకుండా కార్యాలు జరుగుతాయి. ఇక్కడ ఏమైనాను నీ వలనైతే నువ్వు చెయ్యయ్యా అంటే ప్రభు ఏమన్నాడు? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే. కాబట్టి నువ్వు నమ్మితే, నువ్వు నమ్మగలిగితే సాధ్యమే, నువ్వు నమ్మగలిగితే సాధ్యమే. నువ్వు నమ్మలేకపోతే సాధ్యం కాదు, నమ్మలేకపోతే సాధ్యం కాదు. ఇప్పుడు చెప్పండి, చర్చికి కొంతమంది వచ్చారు, వచ్చి వాళ్ళు ఏదో సమస్యతోటి వచ్చారు. వాళ్ళు చర్చికి వెళ్తే సమస్య తీరిపోద్దని వచ్చారు, సమస్య తీరలేదు. 2-3 సంవత్సరాలు వచ్చారు, వాళ్ళ సమస్య తీరలేదు. అప్పుడు వాళ్ళకు మనసులో ఏం కలిగింది? ఇది ప్రభు వల్ల కూడా ఇవ్వదనుకుంటా, మనం ఇంకెక్కడ ట్రై చేద్దామని చెప్పేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయారంటే దాని అర్థం ఏంటి? వాళ్ళకు నమ్మకం లేదు, వాళ్ళు నమ్మలేకపోయారు. దేవుని యొక్క కార్యాన్ని వాళ్ళు నమ్మలేకపోయారు. దేవుడు చేసే మేలు కోసం వాళ్ళు వెయిట్ చేయలేకపోయారు, సమయాన్ని ఇవ్వలేకపోయారు. వాళ్ళు ఒక టైం ఫిక్స్ అయ్యి వచ్చారు, ఆ టైం లోపల అవ్వాలని వచ్చారు. కానీ దేవుని యొక్క సమయం కొరకు వాళ్ళు వెయిట్ చేయలేకపోయారు. తర్వాత చూద్దాం, వెంటనే ఆ చిన్నవాని తండ్రి ఏమన్నాడండి? నమ్ముచున్నాను అన్నాడు. నువ్వు నమ్మితే సమస్తము సాధ్యం అని చెప్పాడు. వాళ్ళ అబ్బాయి కింద గిలగలదు అనుకుంటా ఉన్నాడు. అదేంది అని ప్రభు అడిగాడు. అడిగి నీ వలనైతే నువ్వు ఏదైనా చెయ్యంటే నా వలనైతే కాదు, నువ్వు నమ్మితే అని చెప్పాడు. అప్పుడు వాళ్ళ తండ్రి ఏం చెప్తున్నాడు? ఆ యొక్క చిన్నవాని తండ్రి నమ్ముచున్నాను అని చెప్పాడు. ఏం చెప్పాడు? నమ్ముచున్నాను ప్రభువా, ఈ కార్యము మీరు చేయాలి ప్రభువా అంటే అప్పుడు మనం ఏం చెప్పాలి? నేను నమ్ముతున్నాం ప్రభువా, నువ్వు చేస్తావు, నువ్వు ఈ కార్యం చేస్తావని నమ్ముతున్నాం ప్రభువా. ఈ మాట చెప్పాలి మనం, ఈ మాట చెప్పాలి. ఎందుకని చెప్పాలి? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని ప్రభువు చెప్పాడు కాబట్టి, ప్రభువా ఈ కార్యం మీరు చేస్తారని నేను నమ్ముతున్నానయ్యా అనే మాట మనం ఒప్పుకోవాలి, నమ్ముతున్నానని చెప్పాలి. తర్వాత ఇంకా తర్వాత ఏమన్నాడు? నాకు కింద ఏమన్నాడు? నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయమని బిగ్గరగా చెప్పాను. ఇది బలహీనత, ఇది మనకున్నటువంటి బలహీనత. వాళ్ళ ఆ చిన్నవాని తండ్రికే కాదు, నేడు మనకే ఉన్నటువంటి బలహీనత. ఏంటి మనకున్నటువంటి బలహీనత? అపనమ్మకం. నాకు అపనమ్మకం ఉండకుండా సహాయం చేయండి. మనిషికి అపనమ్మకం వెంటనే వచ్చేసింది. ఏదన్నా ఒక పని అనుకున్న టైంలో జరగకపోతే, దేవుడు కార్యాన్ని చేసేటువంటి విషయంలో కొద్దిగా సమయం తీసుకుంటా ఉంటే వెంటనే మన మనసులో కలిగేటువంటి ఆలోచన ఏంటి? అపనమ్మకం. అబ్బో ఇన్ని సంవత్సరాలైంది, ఇంక దేవుడు మాత్రం ఏం చేస్తాడు, దేవుడు ఇప్పుడు చేసి మాత్రం సుఖమే ఉంది, ఇంకా అవ్వదనుకుంటాలే, ఇంకెందుకు మనం ప్రయత్నం చేయటం, అంతా లోకం తీరిది, జరగాల్సింది జరిగిద్ది, అవ్వాల్సింది అయ్యిద్ది, సరే దేవుడు ఎవరికి మాత్రం ఏ నిమిత్తం మాత్రం చెప్పండి, ఇలా అనుకుంటారు. ఇలా అనుకోవటాన్ని వాక్యం ఏం చెప్తుంది? అపనమ్మకం అంటుంది. శారా గుడారంలో ఉండి నవ్వింది. శారా గుడారంలో ఉండి ఏం చేసింది? నవ్వింది. నవ్వెందుకు వచ్చింది? నవ్వెందుకు వచ్చింది? అపనమ్మకం. నవ్వు అనేటువంటిది అపనమ్మకాన్ని తెలియజేస్తుంది. ఏంటి అపనమ్మకం? నా వయసు ఎంత, నేనెంత, ఇప్పుడు పిల్లలా, భలే జోకేసాడే అని నవ్వుకుందనమాట. అప్పుడు కూడా దేవదూత ఏం చెప్పాడు? దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా?
దేవునికి అసాధ్యమైనది ఏదైనా ఉందా? నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యము. అప్పుడు అతను ఏం చెప్పాడు? నమ్ముతున్నానని చెప్పాడు. నమ్ముతున్నానని చెప్పి ప్రభువుని ఇంకో రిక్వెస్ట్ ఇచ్చాడు. రిక్వెస్ట్ అడిగాడు, ఏంటి? నాకు అపనమ్మకం లేకుండా చేయి ప్రభువా. ఎప్పటి వరకు అపనమ్మకం లేకుండా చేయాలి? ఆ పని అయ్యే వరకు, ఆ కార్యం రూపం దాల్చిన దాకా, ఆ పని జరిగిన దాకా ఏముండకూడదు? మనసులో అపనమ్మకం అనేది ఉండకూడదు. అప్పుడు ఏమంటా ఉన్నాడు? జనులు గుంపు కూడి తన యొద్దకు పరిగెత్తుకొని వచ్చుట యేసు చూచి, మూగవైన చెమిటి దయ్యమా, వానిని వదిలిపోము, ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను దిగినటువంటి పరిస్థితులు వేరు. సరే, ఇక్కడ మనం వాక్యంలో చూస్తే ఏమంటా ఉన్నాడు చూడండి. వెంటనే ఆ జనులు గుంపు కూడి తన యొద్దకు వచ్చుట, పరిగెత్తుకొని వచ్చుట యేసు చూచి, మూగవైన చెమిటి దయ్యమా, వాణ్ణి వదిలిపోమ్ము, వాణ్ణి ఇక వానిలో ప్రవేశింపవద్దని నీకు ఆజ్ఞాపించుచున్నానని చెప్పి ఆ అపవిత్రాత్మను గద్దించెను. అప్పుడు అది కేక వేసి వాడిని ఎంతో విలవిల్లాడించి వదిలిపోయెను. అంతటా వాడు చచ్చిన వాని వలె ఉండెను గనక అనేకులు వాడు చనిపోయిననిరి. అయితే యేసు వాని చేయి పట్టి వాని లేవనెత్తగా వాడు నిలువబడెను. ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తరువాత ఈ కార్యం జరిగింది. ఈ కార్యం జరిగేటప్పుడు అక్కడ ఎవరెవరు ఉన్నారు చెప్పండి? అక్కడ ఆ పిల్లవాడు, పిల్లవాని తండ్రి, ఇంకా జనసమూహములు, క్రీస్తు ప్రభు వారి యొక్క శిష్యులు కూడా ఉన్నారు. వాళ్ళు గమనిస్తున్నారు, అరే మనం చేయలేకపోయిన ఈ కార్యాన్ని ప్రభు ఎలా చేస్తాడు అనే విషయాన్ని వాళ్ళు గమనిస్తా ఉన్నారు. తర్వాత ఇంకా తర్వాత ఆయన శిష్యులు 28వ వచనం, ఆయన ఇంటిలోనికి వెళ్ళిన తర్వాత ఆయన శిష్యులు, మేమెందుకు ఈ దెయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమి, మేమెందుకు ఈ దెయ్యమును వెళ్ళగొట్టలేకపోతిమి పోతిమని ఏకాంతమున ఆయనను అడిగిరి. ప్రభువా, మేమెందుకు దీన్ని వెళ్ళగొట్టలేకపోయాం? ప్రభువా, మేమెందుకు దీన్ని సాధించలేకపోయాం? ప్రభువా, దీని నుంచి మేమెందుకు జవాబు పొందలేకపోయామని వాళ్ళు ఎక్కడ అడిగారండి? ఏకాంతముగా ప్రభువుని అడిగారు. అడిగినప్పుడు అందుకైన ప్రార్థన వలననే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పెను. ఇక్కడ ప్రార్థన అని రాయబడి ఉంది. మీ బైబిల్ ఏముంది? ఉపవాస అని ఉందా మీ బైబిల్లో? ప్రార్థననే ఉంది కదా.
ఫుట్ నోట్లో ఉపవాస ప్రార్థన అని ఉంది. నా బైబిల్ అసలు ఫుట్ నోట్లు ఏమి లేవు. ఈ ఇంగ్లీషు తెలుగు బైబిల్లో అలాంటి ఫుట్ నోట్లు ఏం పెట్టలేదు. కాబట్టి కొన్ని బైబిల్లో పాత కేజేవి బైబిల్లో ఉన్నటువంటి విధంగా మనం చూస్తే దాంట్లో ఉపవాస ప్రార్థన, ప్రార్థన వలననే. ఏం ప్రార్థన? ఏం ప్రార్థన? ఉపవాస ప్రార్థన వలననే కానీ మరి దేని వలనైనను ఈ విధమైనది వదిలిపోవుట అసాధ్యమని వారితో చెప్పాను. కాబట్టి అసాధ్యమైనటువంటి విషయాలు సుసాధ్యం అవ్వాలి అంటే ఏ ప్రార్థన అవసరం? ఉపవాస ప్రార్థన అవసరం. అంతే. అంటే ఇప్పుడు ఒక సమస్య ఎదురుగా ఉందని మనం గమనించాం, ఆ సమస్య గురించి మనం ప్రార్థన చేస్తున్నాం, ఎంతకీ తీరట్లేదు. అప్పుడు ఏం చేయాలి చెప్పండి? ప్రభువా, నేను ఈ ప్రార్థన చేస్తున్నాను, ఈ సమస్య తీరట్లేదు. ఈ సమస్య తీరాలి. తీరాలంటే ఏం చేయాలి? ఉపవాస ప్రార్థన చేయాలి. ప్రియులారా, రెండు విషయాలు మన మనసులో గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే, ప్రభువారు ఆ వ్యక్తిని లేదా అతన్ని నా ఎదుటికి తీసుకుని రండి అని చెప్పిన తర్వాత ప్రభువారు అతన్ని స్వస్థపరచడానికి ఎన్ని రోజులు సమయం తీసుకున్నాడు? ఎన్ని నెలలు సమయం తీసుకున్నాడు? 21 రోజులు తీసుకున్నాడా? 7 రోజులు తీసుకున్నాడా? 7 వారాలు తీసుకున్నాడా?
వెంటనే వెంటనే.
నాకు తెలిసి ఆల్మోస్ట్ ఒక పావు గంట అయి ఉంటుంది. కింద పడటం, విలవిల్లాడటం, కొట్టుకోవటం, వదిలిపో అని చెప్పేసి అంటాం, వాడు చచ్చిన వాళ్ళకి పడి ఉండటం, యేసు ప్రభు అందరూ వాడిని చూసి చచ్చిపోయాడని అనుకోవటం, ప్రభు వారు వాడిని లేపటం, మొత్తం మీద ఎంత అయి ఉంటుంది? ఒక పావు గంట అయి ఉంటుంది. చూసారా? కాబట్టి ఇక్కడ నేను మీకు చెప్పాలనుకున్న విషయం ఏంటి అంటే, ఉపవాస ప్రార్థన యొక్క శక్తి సంవత్సరాల తరబడి మనం చేస్తున్నటువంటి కార్యాలు రూపుదాల్చాలి అంటే దాని వెనక ఎలాంటి ప్రార్థన అవసరమమ్మా? ఉపవాస ప్రార్థన. కాబట్టి మనం ఉపవాసం ఉండి ప్రార్థన చేసినప్పుడు దేవుడు పరిస్థితులను లేట్ అవుతున్నటువంటి ప్రాసెస్, లేట్ అవుతున్నటువంటి పరిస్థితులన్నిటిని ఆయన ఏం చేస్తాడంటే వేగవంతం చేస్తాడు. ఏం చేస్తాడు? వేగవంతం, బాగా వేగవంతం చేసి ఆయన ఆలోచించి మన గురించి ఆయన గొప్ప కార్యాలు చేసేటువంటి వానిగా ఉంటూ ఉన్నాడు. మరి మరొక్కసారి ఈ వచనాన్ని మీకు గుర్తు చేసుకురావాలని ఆశపడతా ఉన్నా. ఏంటో వచనం అంటే నీ వలన ఏమైనా అయితే, ఏమైనాను నీ వలనైతే మా మీద కనికరపడి మాకు సహాయము చేయమని. నీ వలన ఏమన్నా అయితే, నువ్వేదన్నా చేయగలిగితే మాకు సహాయం చేయి. ఇది విశ్వాసం లేని పరిస్థితి, దేవుని మీద విశ్వాసం లేని మాట, లేని మాట. కింద ప్రభువారు ఏం చెప్పాడంటే, నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని చెప్పారు కదా. అంటే ఇక్కడ ప్రభువారు ఏమిచ్చారు? విశ్వాసాన్ని ఇచ్చారు. విశ్వాసం అనేటువంటి విషయాన్ని తెలియపరిచారు. నువ్వు విశ్వసిస్తే సమస్తము సాధ్యమే అని చెప్తా ఉన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఏం చెప్తున్నాడు? నమ్ముచున్నాను అన్నాడు. ఏమన్నాడు? నమ్ముచున్నాను అన్నాడు. ఆ నమ్మకం తప్పిపోకుండా ఉండటానికి శక్తి దయచేయమని, అపనమ్మకం ఉండకుండా నాకు సహాయం చేయమని అడిగాడు. మనం ఈ నాలుగు మాటలు మనం గుర్తుపెట్టుకోవాలి. నీ వలనైతే అని అనట్లేదు. మనం ఏమంటున్నాం చెప్పండి? నేను నమ్ముతున్నాను ప్రభువా. ఏమంటున్నాను? నేను నమ్ముతున్నాను, నీవు ఈ కార్యం చేస్తావని నేను నమ్ముతున్నాను. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమని చెప్పారు కదా ప్రభువా, ఇదిగో నేను ఇప్పుడు నమ్ముతున్నాను, సాధ్యపరచండి అని ప్రార్థించాలి. అది దేవుడి యొక్క వాక్యాన్ని మన యొక్క వినికిడిలో ఆశీర్వదించి దీవించును గాక.